ఏపీలో వాలంటీర్ వ్యవస్థకు మంగళం. సో వాలంటీర్ వ్యవస్థకు ఉరి. చంద్రబాబు సర్కార్ మరో మోసం. గత 5 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా 1.5 కోటి కుటుంబాలకు ఇంటి వద్దే సేవలు అందించిన వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయడానికి చంద్రబాబు సర్కార్ రంగం సిద్ధం చేసింది. ప్రతి సంక్షేమ పథకం నుంచి సర్టిఫికేట్ వరకు వివిధ సేవలను ప్రజలకు సత్వరం అందించిన మన్ననలు పొందిన వ్యవస్థపై కక్ష సాధించింది. ప్రజల మనసు గెలిచిన వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యానికి కుటిల ప్రయత్నం అయితే జరుగుతుంది. తన తలపెట్టిన తన నైజాన్ని మరోసారి బయట పెట్టుకుంటూ ప్రజల నుంచి వారికి సంబంధించిన సంబంధాలు లేకుండా చేయాలని చెప్పేసి బాబు అయితే నిర్ణయించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మేనిఫెస్టోలో పెట్టిన వాలంటీర్లు 10,000 రూపాయలు అని చెప్పారు. దానికి సంబంధించి ఇప్పుడు అది ఇవ్వకుండా వాట్సాప్ గ్రూపులన్నింటినీ కూడా తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం చూస్తే ఈ చిన్న వేతన జీవులపై చంద్రబాబు సర్కార్ ఎంత కక్ష కట్టిందో కూడా అర్థమవుతూ ఉందన్నమాట. సో మొత్తంగా వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం చేసే దిశగా ఒక్కో పావు కదుపుతున్నట్లు చంద్రబాబు చేస్తున్నారు. తాను ఇచ్చిన ఎన్నికల హామీలనే విస్మరిస్తూ ఇప్పుడు ఆ వ్యవస్థకు మంగళం పాడుతూ ఉన్నారన్నమాట. ఉగాది పర్వదినం రోజున చంద్రబాబు బహిరంగ సభలో మాట్లాడుతూ వాలంటీర్ వేతనాన్ని 10,000 పెంచుతామని హామీ అయితే ఇచ్చారు. సో హామీని నెరవేర్చకుండానే మొత్తం ఈ వాలంటీర్ వ్యవస్థనే తొలగించేందుకు సో ఎవరో కూడా టెలిగ్రామ్ కానీ వాలంటీర్ ఇక్కడ మనకి వాట్సాప్ గ్రూపులు కానీ మెయింటైన్ చేయకూడదని చెప్పేసి జీవో జారీ చేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.